ఇదిగో చూడండి, వినాయక చవితికి దేవుడి దగ్గర పెట్టిన చెరుకు గడలతోని చెరుకు రసం తీస్తున్నానండి. నిన్న ఏమో నేను దేవుడిని నిమజ్జనం చేసేసాను. నిమజ్జనం చేసేసాక అక్కడ దేవుడి దగ్గర ఉన్న చెరుకు గడలు తీసుకున్నానండి. రెండు చెరుకు గడలు పెట్టాను, ఇంత సైజువి, ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ సైజువి రెండు పెట్టాను. అండ్ ఒకటేమో ఎక్స్ట్రా ఉండిందనమాట. సో ఆ మూడు కలిపి చూడండి ఆ విధంగా ఫస్ట్ చెక్కు తీసుకుంటున్నాను. మొత్తం అన్నీ చెక్కు తీసేసుకొని మూడు మూడు చెరుకు గడలు చెక్కు తీసేసానండి. తీసేసుకున్నాక తీసేసుకున్నాక చూడండి మొత్తం చెక్కు తీసేసాను కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చూడండి ఆ విధంగాను. ఓకే, చూడండి ఇలా ముక్కలు చేసుకున్నాక ఇవి ఒక పక్కన పెట్టేశాను. అదేవిధంగా ఆ రెండు గడలు కూడా తీసాను అనమాట. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కట్ చేసుకున్న చెరుకు ముక్కలన్నీ దాంట్లో వేసుకుందామండి. ఓకే, ఇప్పుడు ఇదంతా మిక్సీకి వేసుకుందాం. ఓకే, జ్యూస్ వస్తుంది. ఓకే, అండ్ ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం అల్లం కూడా వేస్తున్నానండి. అండి ఇంత ముక్క వేస్తున్నాను. మిక్సీకి వేసాం కదా, ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఈ జల్లుల గరిటె పెట్టుకొని ఈ మిక్సీకి వేసిందంతా దీంట్లోకి వేసుకొని గట్టిగా పిండుకోవాలండి. ఇలా పిండుకోవాలండి. చూడండి ఎంత జ్యూస్ వస్తుందో. కొంచెం మెస్సీ జాబ్ జాబేనండి, కొంచెం మెస్సీగా ఉంటుంది, రెండు చేతులు వాడాల్సి వస్తుంది. అందుకనే మనం ఏ పని చేసుకున్నా కూడా చేతులు సోప్తో వాష్ చేసేసుకొని హ్యాండ్ సోప్తోని పని చేసుకుంటే ఇలాంటివి పనులప్పుడు రెండు చేతులు పెట్టి చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఓకే, చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో చూడండి. పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయన్నాను కదండి. సో మళ్ళీ మిక్సీకి వేస్తాను, మళ్ళీ మళ్ళీ వస్తుందేమో చూద్దాం.
చూడండి, మళ్ళీ ఒక రెండు రౌండ్లు తిప్పానండి. తిప్పి మళ్ళీ జ్యూస్ వస్తుందేమో చూద్దాం. అంతా వేసేసుకొని మళ్ళీ పిండుదామండి. పిండితే మళ్ళీ వస్తుందేమో చూద్దాం. ఓకే, ఇంకా ఈసారి పిండేశాక పడేస్తానండి. ఇంకా పిప్పి అయిపోయింది అంతాను, పిప్పిలాగా అనిపిస్తోంది, అందువల్ల పడేస్తాను. ఇప్పుడు ఇదంతా పడేస్తున్నానండి. పిప్పిలాగా వచ్చింది. ఇంకా వాటర్ వేసి చేస్తే వస్తుంది, బట్ వాటర్ వేసేస్తే డైల్యూట్ అయిపోయిద్దండి, అందుకని ఇంకా ఇది పడేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడేమో దీనికి వడబోస్తున్నానండి అంతాను. సగం గ్లాస్ వచ్చింది అంతే. ఇదిగోండి, ఇంత గ్లాస్ వచ్చింది. ప్యూర్ షుగర్ కేన్ జ్యూస్ అండి. ఓకే, మీరు కూడా ఈ విధంగా దేవుడికి పెట్టినవి వేస్ట్ చేయకూడదు అనుకుంటే ఇలాగ ఈ విధంగా చేసేసేయండి. మిక్సీకి వేస్తే మీకు ప్యూర్ షుగర్ కేన్ జ్యూస్ వస్తుంది. దీంట్లో ఇలాగే డైరెక్ట్గా తాగొచ్చు, లేకపోతే ఒక రెండు ఐస్ క్యూబ్స్ వేసుకొని కూడా తాగొచ్చు. ఓకేనా? Thank you. Thanks for watching. Please like, share, subscribe.